తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత తొలి మహానాడు కడప జిల్లాలో జరగబోతుంది ఆల్రెడీ ఈ వేడుకలు ఈరోజు అంగరంగ వైభవంగా ప్రారంభం అయ్యాయి మూడు రోజుల పాటు జరగనున్న ఈ సభను ఎంతో చరిత్రాత్మకంగా మలచేందుకు టీడీపీ శ్రేణులు తహతలాడుతున్నాయి అయితే పార్టీ నాయకత్వం కాకుండా కార్యకర్తలు అభిమానులు ఆసక్తిగా ఎదురుచూస్తున్న అంశం ఒక్కటే జూనియర్ ఎన్టీఆర్ ఈ మహానాడులో కనిపిస్తారా లేదా ఇటీవల కాలంలో ఎన్టీఆర్ వ్యవహార శైలిలో వస్తున్న మార్పులు నందమూరి కుటుంబ వ్యవహారాల్లో అతడి చురుకైన పాల్గొనడం రాజకీయంగా కొత్త ఊహాగానాలకు తావిస్తోంది బాలకృష్ణ పద్మభూషణ్ అందుకున్న సమయంలో ఎన్టీఆర్ ఇచ్చిన స్పందన చుబ్లార్ కన్సర్ట్ సందర్భంగా బాలయ్య పేరు స్పందించడం అలాగే పలు ఈవెంట్స్లలో కుటుంబ సభ్యులతో పాటు తీసుకున్నటువంటి ఫోటోలు ఇవన్నీ కూడా పాజిటివ్ వైబ్ను క్రియేట్ చేస్తున్నాయి ఈ నేపథ్యంలో మహానాడు వేదికపై ఆయన కనిపిస్తే ఆ దృశ్యం టీడీపీకి భావోద్వేగ వాతావరణాన్ని కలిగించడమే కాదు పార్టీ మద్దతుదారులో కొత్త శక్తిని నింపనుంది ఇప్పటి వరకు జూనియర్ ఎన్టీఆర్ మహానాడుకు హాజరు కానున్నారనే విషయంపై అధికారిక సమాచారం ఏదీ లేకపోయినా పార్టీ వర్గాలు మాత్రం అతిథుల జాబితాలో ఆయన పేరు ఉందనే సంకేతాలు ఇస్తున్నాయి